తనదైన నటనతో మెప్పించి అనేక మంది అభిమాన గణాన్ని సొంతం చేసుకుని నేడు వరుస సినిమాలతో దూసుకెళ్తున్నాడు Tollywood senior hero megastar Chiranjeevi గారు. స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఔరా అనిపిస్తున్నారు. ప్రస్తుతం ఆయన కెరీర్లోనే నూట యాభై ఆరు సినిమాలతో నటిస్తూ ఉన్నారు. ఈ సినిమా పేరు vishwambhara. Vishwambhara షూటింగ్ అప్డేట్ ఒకటి బయటకు వచ్చింది. ప్రస్తుతం చిరంజీవి గారి టీం జపాన్లో ఉందట. తాజా టాక్ ప్రకారం చిరంజీవి గారు హీరోయిన్ త్రిషపై వచ్చే సాంగ్ చిత్రీకరిస్తుండగా నవంబర్ ఇరవై రెండున చిరంజీవి గారి టీం హైదరాబాద్కి తిరిగి రానుందట. దీంతో megastar chiranjeevi గారి తరువాత సినిమా గురించి వైరల్ అవుతోంది చాలా న్యూస్. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారితో ఇప్పటికీ నటించాలని చాలామంది అలనాటి హీరోయిన్లు స్పందిస్తూ ఉండగా తాజాగా అలనాటి హీరోయిన్ నటి నగ్మ గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాకుండా ఇండియాలోనే నా మోస్ట్ లవ్డ్ హీరో. ఆయన గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలా? ఆయనతో ఎన్నో రకాల సినిమాల్లో నేను నటించాను. ఇప్పుడు కూడా megastar chiranjeevi గారితో నాకు నటించాలనుంది, అత్తగా కాదు భార్యగా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నగ్మా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు vishwambhara సినిమా వచ్చేడాది సమ్మర్కి రిలీజ్ కానుండగా ఈ న్యూస్ వైరల్ అవుతోంది. ఇక ఈ సినిమా అయిపోయిన వెంటనే megastar chiranjeevi గారు తన కూతురి నిర్మాణంలో నూట యాభై ఏడు సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.